ప్రియురాలితో జీవితం పంచుకోలేకపోయినా జీవితాంతం తలుచుకునే ప్రియురాలు దొరికింది, అది చాలు. నీకు నాకు మధ్య మేలు దూరాన్ని ఉంచగలనేమో, కానీ మనసుల మధ్య కాదు. మనసులో ఒకరిని పెట్టుకొని బయట ఇంకొకరితో ఇష్టం ఉన్నట్లు నటించకండి. ఇది నటనే కావచ్చు, కానీ ఎదుటివారిది జీవితం. మీరు బాగానే నటిస్తారు, కానీ మీరే జీవితం అనుకున్న వాళ్ళు రోజూ నరకం అనుభవిస్తూ ఉండిపోతారు. కొమ్మల్లో కూర్చున్న కోకిల కనబడదు, కానీ దాని పాట వినిపిస్తుంది. మనసు ఎక్కడుందో ఎవరికి తెలియదు, కానీ అది పెట్టే బాధ మాత్రం అనుభవిస్తూనే జీవిస్తాం. అమ్మాయి మనసిస్తే అబ్బాయి ఇవ్వడు, అబ్బాయి మనసిస్తే అమ్మాయి ఇవ్వదు. ఇద్దరు మనసిచ్చుకుంటే సమాజం గెలవనివ్వదు, కలిసి బ్రతకనివ్వదు. జీవితంలో ఆనందాన్ని అందించేటటువంటి ఓ తలుపు మూసుకుంటే మరో తలుపు తెరుచుకుంటుంది. మనం మాత్రం మూసిన తలుపు వైపే చూస్తూ మన కోసం తెరిచి ఉన్న తలుపులను చూడకుండానే వదిలేస్తాం. కొన్నిసార్లు నీకు నువ్వే ఓదార్చుకోవాలి. ఎందుకంటే ఓదార్చే వారికంటే ఏమార్చేవారే ఎక్కువ ఈ లోకంలో. కన్నవాళ్ళు చెప్పిన వాడిని పెళ్లి చేసుకుని పిల్లల్నైతే కన్నాను, కానీ ఆనందాన్ని మాత్రం కనలేకపోయాను. చూపులతో బాధిస్తారు ఒకరు, మాటలతో బాధిస్తారు ఇంకొకరు, చేతలతో బాధిస్తారు మరొకరు, మౌనంతో బాధిస్తారు కొందరు. కానీ అన్నిటికంటే బాధాకరమైనది ఏమిటో తెలుసా? ఒకరి అలక్ష్యమే. అందుకే మిమ్మల్ని ప్రేమించిన వారిని ఎప్పుడూ అలక్ష్యం చెయ్యకండి. నువ్వు మాట్లాడే 2 నిమిషాల కోసం కొన్ని గంటలుగా ఎదురు చూస్తున్నా. ఆ సమయానికే తెలుసు నువ్వంటే నాకు ఎంత ఇష్టమో అని. అసలు నువ్వంటే నాకు ఎందుకు ఇంత ఇష్టం? నీతో మాట్లాడాలని నేనెందుకు ఇంత ఆరాటపడుతున్నాను? నీకెందుకు ఇంత అలవాటు పడ్డాను? నువ్వు పట్టించుకోకపోయినా నాకెందుకు కోపం రావడం లేదు? ఏంటో నాకు అన్ని ప్రశ్నలే, సమాధానాలు నువ్వే చెప్పాలి. నాలో నిన్ను దాచుకొని నీలో నన్ను వెతుక్కుంటున్నాను. నువ్వు నా చెంత లేవని నా మనసు రాయి చేసుకుంటే, ఆ రాయిపైనే అందమైన ఈ రూపం శిల్పంగా మారితే నేనేమి చేసేది? Please subscribe.